నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ astrologer and numerologist Shrimati Tanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం తనుష్క గారు, కోర్టు కేసులు అనేవి డెఫినెట్ గా చాలా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
నమస్తే అమ్మా. అవునమ్మా.
చాలా చాలా కాలం సాగుతూ ఉంటాయి. అది సివిల్ అయినా అవ్వచ్చు, క్రిమినల్ కేసెస్ అయినా అవ్వచ్చు. డెఫినెట్ గా చాలా సాగుతూ సాగుతూ ఉంటాయి. చాలా దానికి సంబంధించి బోల్డంత డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది.
అవును.
అది mental stress end of the day. కోర్టుకి వెళ్ళటాలు ఇవన్నీ మిడిల్ క్లాస్ వాళ్ళకి డైజెస్ట్ అయ్యేటటువంటి అంశాలు కాదు.
అవును. అవును.
మరి వీటి నుంచి బయటపడాలి అని అంటే ఎట్లాంటి రెమెడీస్ ఏమైనా ఉన్నాయా చెప్తారా?
ఓకే అమ్మా. యాక్చువల్‌గా ఒక జాతకానికి ఆహ్, కేస్ అంటే ఏ ఎలాంటి కేసు వస్తుంది అనేది ఫస్ట్ జాతకంలో చూస్తాం.
జాతకంలో తెలుస్తుందా?
ఆ జాతకంలో తెలుస్తుంది. ఇప్పుడు ఒకరు ఆహ్, యాక్చువల్‌గా యాక్సిడెంట్ కేసు విషయం ఉంటుంది. అది జాతక పరంగా వాళ్ళకి థర్డ్ లార్డ్ తర్వాత శుక్రుడు, శని దీనికి కారకుడైతారు.
అవును అవును.
నెక్స్ట్ వచ్చి ఎయిత్ హౌస్‌లో అస్తమించి ఉండు ఆ దశ నడుస్తున్నప్పుడు వాళ్ళకి వస్తది.
Okay.
Accident case. Next వీళ్ళు వచ్చి ఏందంటే ఫ్యామిలీ పరంగా ఇప్పుడు హస్బెండ్ వైఫ్‌లో గొడవలు, divorce case అంటే సెకండ్ తర్వాత శుక్రుడు అంటే లగ్నంకి సెకండ్ లార్డు తర్వాత శుక్రుడు, ఈ రెండు గ్రహాలు కలిసి ఎయిత్‌లో ఉన్నప్పుడు లేదు దానికి సంబంధించిన దశ వచ్చినప్పుడు అప్పుడు వాళ్ళకి ఆహ్, ఫ్యామిలీ విషయం గురించి కేసుకి divorce కేసుకు నుంచి వెళ్తారు.
Divorce cases, divorce cases
అయితే ఇంకొక విషయం మనం చూడాలి. అంటే ఇప్పుడు డివోర్స్ కేసులోనే చాలా ఫ్యామిలీ పరంగా పెద్ద ఇష్యూస్ జరిగి అసలు ఒక టెన్ ఇయర్స్ మ్యారేజ్ అయ్యి మంచిగా ఉండి పిల్లలంతా పుట్టిన తర్వాత డివోర్స్ కేసులు జరిగేది చూసున్నాము.
correct
కొన్ని రోజుల్లోనే కూడా అసలు వాళ్ళు విడిపోవడం అలాంటి విషయాలు కూడా మనం చూస్తున్నాం. జాతక చక్ర పరంగా కొన్ని వింటాయి.
correct.
అంటే దశ చేంజ్ అయినప్పుడు లేదు వాళ్ళకి పెళ్ళి అయిన కొత్తలోనే ఒక త్రీ మంత్స్‌లో కూడా డివోర్స్ వరకు వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఇవి కాకుండా కొంతమంది చూడండి అంటే అప్పుల వల్ల కేసు విషయం అంటే ఇప్పుడు cheque bounce case ఓకేనా?
Cheque bounces cases, yeah.
సో అప్పుడు ఎట్లా అవుతుంది అది అంటే చక్రానికి వాళ్ళకి రుణకారకుడు అనే కుజుడు బాగలేకపోతే, సో అవి కాకుండా సిక్స్త్ లార్డు అంటే సిక్స్త్ అంటే రుణకార రుణ స్థానం అంటే అప్పుల గురించి ఉన్న స్థానము. ఈ రెండు గ్రహాలు అవి కూడా ఎయిత్ లార్డ్తో సంబంధించింది ఉన్నప్పుడు, శని గ్రహంతో సంబంధించి ఉన్నప్పుడు వాళ్ళకి ఆ దశ బాగాలేనప్పుడు అప్పుడు ఆ కేసు విషయం గురించి వెళ్తారు.
డబ్బు రిలేటెడ్ కేసెస్ కోర్టులో ఉంటాయి.
డబ్బు రిలేటెడ్ వస్తు కోర్టులో ఉంటుంది. ఇంకో విషయం చూడండి, బిజినెస్లో ఒకరు బిజినెస్ మంచిగా చేస్తూ ఉంటారు, వాళ్ళ ప్రోడక్ట్ బాగలేకపోతే సో వాళ్ళ దాని మీద కేసు జరుగుతుంది.
సో, అట్లాంటిది ఏందంటే వాళ్ళకి లగ్నానికి టెన్త్ లార్డ్, తర్వాత సూర్యుడు, నెక్స్ట్ వచ్చి జాతక పరంగా ఎయిత్ లార్డ్‌తో సంబంధించి ఉన్నప్పుడు సో, అప్పుడు వాళ్ళకి జరుగుతుంది. ఇప్పుడు కోర్టు కేసు అనేటప్పుడు చాలా మంది ప్రాపర్టీ విషయం మీకు తెలిసే ఉంటది. ఎక్కువ వాళ్ళకొచ్చి తోడు పుట్టిన వాళ్ళతో కానీ, వాళ్ళ కజిన్స్‌తో కానీ ఈ ప్రాపర్టీ ఇష్యూస్ ఎక్కువ జరుగుతుంది మనం చూసి ఉంటాం. సో, అది ఏమైతుంది, కేసు నడుస్తూ ఉంటుంది, నడుస్తూ ఉంటుంది. వాళ్ళకి ప్రాపర్టీ వెళ్ళదు, వీళ్ళకి రాదు. అలానే కేసు విషయంలో డబ్బులు ఖర్చు పెడుతూ ఉండేవాళ్ళు చూసాం. సో, ఈ విషయం గురించి కూడా లగ్నానికి ఫోర్త్ లార్డ్ అంటే ఫిఫ్త్ లార్డ్. ఎందుకంటే ఫోర్త్ తన స్వీయ ఆస్తి, ఫిఫ్త్ అంటే పూర్వీక ఆస్తులు. సో, దీని విషయంలో వాళ్ళకి జాతక రీతిగా జరుగుతుంది.
అవును.
ఇవన్నీ ఇంత ప్రాపర్‌గా జాతకం చెక్ చేస్తే వాళ్ళకి ఇదేం తెలుస్తుంది.
సో కేసు ఏంటి అనేది కూడా తెలుస్తుంది. ఏదో కోర్టు కేసు అని ఏదో వేగ్గా చెప్పటం కాదు.
ఏం కాదు.
అమ్మ బాబోయ్.
కాదు. ఇట్లా. కొన్ని ఇంకొకటి చూడండి, అనవసరంగా ఒక అమ్మాయి వల్ల కేసు జరిగేది ఉంటది. అంటే అమ్మాయిది అసలు ఏదో చిన్న విషయంలో ఒక అంటే లేడీస్ విషయంలో వాళ్ళు ఏదో మాట్లాడి ఉంటారు. ఏదో ఒక రకంగా దాని వల్ల కూడా కేసులు జరుగుతాయి. అవి కూడా కనిపెట్టొచ్చు. సో, ఇప్పుడు మనం ఇవన్నీ ఎంత జాతకంలో ఎన్నో సమస్యల్ని ఈ కేసు విషయంలో చాలా మంది సఫర్ అయ్యే వాళ్ళు చూసాం. ఆ కేసు చూడండి ఎన్నో సంవత్సరాల కొద్దీ నడుస్తూ ఉంటది.
కరెక్ట్, నడుస్తూనే ఉంటుంది.
అస్సలు ప్రాపర్టీ లిటిగేషన్ కేసు కూడా ఉంటుంది. ఇప్పుడు so తోడు పుట్టిన వాళ్ళతో సమస్య కాకపోయినా వేరే ఒకరు ప్రాపర్టీ ఆక్యుపై చేసుకుని దాని వల్ల సమస్యలు ఎక్కువ అయితుంది.
Correct, exactly exactly
okay. ఇట్లా నేను ఎక్కువ చాలా మందిది జాతకాలు చూసినది. ఇలాంటి ఎక్కువ కేసులు కూడా నేను చూసి ఉన్నాను.
right.
So, ఇవన్నీ మనం ఎందుకు చెప్తున్నామంటే ఇందులో ఒకరికి టైం బాలేనప్పుడు అనవసరమైన కోర్టు కేసు నడవాల్సిన అవసరం ఉంటది. వాళ్ళ టైం ఆ దశ రీతిగా వాళ్ళకి. ఇవన్నీ దానికి సొల్యూషన్ ఉంటుందంటే ఉంటుంది. కానీ మనం ఎప్పుడు కానీ వాళ్ళ వాళ్ళ జాతక పరంగా ప్రాపర్‌గా వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే కేస్ నంబర్ ఏంది? ఏ ఇయర్ కేసు? ఓ ఏ అవి చూస్తాం.
ఓ నంబర్ పరంగా కూడా చూస్తారా? అంటే న్యూమరాలజీ ప్రకారం చూస్తారు.
న్యూమరాలజీ జాతకానికి లింక్ ఉంటుంది.
అచ్చా, ఓకే.
ఎందుకంటే మాక్సిమం చూడండి ఇప్పుడు వాళ్ళకి శని పవర్‌లో ఉంది అనుకోండి. ఆ case number, case number seventeen twenty twenty two year case. But ఇక్కడ వచ్చేస్తుంది ఆ seventeen case number seventeen. So, వీళ్ళ ఫైల్ నంబర్ ఏందినే వచ్చేస్తుంది అక్కడ. సో, మనం దాన్ని పెట్టి కూడా కనిపెట్టవచ్చు. వాళ్ళకేందంటే నెగెటివ్ ఎఫెక్ట్ అక్కడ ఉంటే అంత తొందరగా ఆ కేసుకి అసలు క్లియర్ కాదు. అది కంటిన్యూగా అసలు ప్రొలాంగ్ అయితా ఉంటుంది. ఎన్ని రోజులైనా, ఎన్ని సంవత్సరాలైనా.
రైట్ రైట్. అయితే మీ దగ్గరకు వచ్చిన క్లయింట్స్ కి మీరు ఈ పర్టికులర్ గా ఈ కేసెస్ కి సంబంధించి ఇచ్చిన రెమెడీస్ ఎన్నాళ్ళల్లో పనిచేయడం మొదలు పెట్టాయండి?
సో, ఇవి హ్మ్. హ్మ్. ఆ! ఇప్పుడు ఆహ్, ఒకతను ఇంత ముందుగా కూడా వైజాగ్ దగ్గర. సో, వాళ్ళేందంటే వాళ్ళకొచ్చి ఆల్రెడీ అంటే ఒక అమ్మాయి కేస్ పెట్టింది. తనకేందంటే వాళ్ళ వైఫే. బట్ అయితే ఆ విషయంలో ఏమైంది చాలా ప్రాబ్లమ్స్ తను ఫేస్ చేశాడు. అసలు చెప్పాలంటే ఒకటి డివోర్స్ ఇచ్చినా పర్వాలేదు. సో, మెయింటెనెన్స్ విషయం డబ్బులు అన్నీ ఓకే. కానీ కూడా మళ్ళీ ఆమె చాలా గొడవ పెడతది. బట్ డివోర్స్ విషయం డివోర్స్ అంత తొందరగా ఇవ్వట్లేదు.
జైల్లో కూర్చోబెట్టిందా?
ఆ!
అరే
అయితే నేనేం చేశానంటే తనకు అసలు ఇంత సఫర్ అయ్యి తను నాకు లైఫే లేకపోయినా పర్వాలేదు మేడం. నాకసలు వద్దు. ఇంత ఘోరంగా నేను బాధపడుతున్నా. అసలు నాకస్సలు అమ్మాయి వద్దు. కానీ నేను అసలు డివోర్స్ తీసుకొని బయట రావాలనే చూస్తున్నా. కానీ డివోర్స్ కూడా ఇవ్వట్లేదు ఆమె.
ఇవ్వట్లేదు. ఈ అబ్బాయి తప్పేం లేదా?
అస్సలు తప్పేం లేదు. సరే ఇవన్నీ మనం చూస్తే ఆ కేసు విషయంది సాల్వ్ చేసినాం. ఎట్లానంటే తన జాతక పరంగా తనకసలు మ్యారిటల్ లైఫ్‌లో చాలా సమస్యలొచ్చింది. సో, ఈ విషయం సాల్వ్ చేసినాం. ఇంకొకరిది కూడా ఏందంటే ఇట్లా ఫైనాన్షియల్ విషయంలో వాళ్ళకేమైతుందంటే రావాల్సిన పేమెంట్ రాక అసలు వీళ్ళు కేస్ పెట్టారు. ఆ డబ్బులు రాలేదని. మళ్ళీ దాని గురించి ఆ కేస్ విషయంలో వీళ్ళు గెలవడానికి కొన్ని సో, అట్లా చేపిచ్చినాము.
రైట్ రైట్
సో, ఇది ఇవి లేకుండా ఇంకొకటి ఏందంటే ఒకరు ప్రాపర్టీ ఆక్యుపై చేసుకున్నారని చెప్పి అది వచ్చి ఏందంటే ఆహ్, మనం వచ్చి వైజాగ్ సైడే బట్ అక్కడ అన్నవరం దగ్గర. సో, అక్కడ ఏమైందంటే తను కూడా ఏమైందంటే అసలు ప్రాపర్టీ విషయంలో కేస్ జరుగుతున్నది. అది కూడా ఎట్లనంటే ఆ ప్రాపర్టీ వేరే వీళ్ళదే యాక్చువల్‌గా వాళ్ళ ఫాదరు ఇద్దరు పిల్లలు రాసి పెట్టారు. కానీ ఇతనిది కాకుండా వాళ్ళ కజిన్ అతను ఏం చేశాడంటే పక్కకున్న ప్రాపర్టీ వీళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. అంటే పక్క ల్యాండ్ కాబట్టి అసలు తన పేరు మీద వచ్చింది అవి అని చెప్పి.
అయ్యయ్యో అయ్యయ్యో
మళ్ళీ దానికి మనం అసలు రెమెడీస్ ఇచ్చాము. సాల్వ్ అయిపోయింది.
సాల్వ్ అయిపోయింది.
హ్మ్.
ఎన్నాళ్ళు పడుతుంది మేడం మీరు ఇచ్చిన రెమెడీ?
యాక్చువల్ ఆహ్, ఇది వచ్చి ఏందంటే మా మనం వచ్చి ఈ ప్రాపర్‌గా మనం వచ్చి చేపిచ్చే పూజలు ఒక మండలం ఉంటుంది.
అంటే forty one days, forty ఎయిటా?
forty eight హ్మ్. అదిదా ఒక మండలం అంటే forty eight.
Forty eight, forty one కాదు.
ఫార్టీ వన్ కాదు. అందరూ ఏమనుకుంటారంటే ఫార్టీ వన్ అనుకుంటారు. యాక్చువల్‌గా ఫార్టీ ఎయిట్. అంటే ఒక టెంపుల్ కూడా చూడండి ఆయనకు పవర్ రావాలి అంటే కుంభం కలసం పెడతాం కదా! అవన్నీ పూజలు చేసేది ఒక మండల అభిషేకం అంటారు. అది దేనికి చ సంబంధించింది నలభై ఎనిమిది రోజులదా. సో, ఫార్టీ ఎయిట్ the fulfil అయితది ఒక మండలం.
రైట్ రైట్
అది చేపిస్తాం. ఆ ఒక మండల పూజ మన కామన్‌గా ఎక్కడ చేస్తామంటే కొల్లిమలైలో చేపిస్తాము. సో, అది గా వాళ్ళకి కొన్ని ప్రా అంటే వాళ్ళకి ఆ పూజలకు సంబంధించిన కొన్ని మెటీరియల్ వస్తది. అది వాళ్ళు ఫాలో అవుతున్నాడంటే తప్పకుండా వాళ్ళకి ఫేవర్‌గానే అయితది.
రైట్.
ఎందుకంటే మనకు వాళ్ళు ఇవ్వాల్సిన డీటెయిల్స్ ఎవరి మీద కేస్ పెట్టారో సో, అవి కాకుండా వాళ్ళ కేస్ నంబరు, వీళ్ళ full date of birth details, అవి కాకుండా వీళ్ళ లాయర్ నేము, వాళ్ళ అపోజిట్ లాయర్ నేము. ఓకే.
ఓ అవి కూడా కావాలి.
ఇంత ఆ! ఇంత ముందుగా ఒక చిట్స్ బిజినెస్ చేసిన వాళ్ళది చాలా పెద్ద లెవెల్‌లో ఎన్నో కోట్లు.
బాబాయ్
సో, దాన్ని కూడా మనం సరిచేసాం. ఇది ఎన్ని సంవత్సరాలుగా ఆహ్, అసలు వాళ్ళ అపోజిట్ లాయర్ చాలా ఫెమిలియర్. కానీ మనం ఇచ్చిన రెమెడీ వల్ల తను ఓడిపోయాడసలు. <laughs> వీళ్ళకి ఎన్నో కోట్ల డబ్బులు మళ్ళీ రిటర్న్ వచ్చింది చూడండి.
<laughs> బాబా బాబా.
అది వాళ్ళు మర్చిపోలేదు లైఫ్‌లో. ఎందుకంటే అసలు అతను అంత టాలెంటెడ్ అస్సలు చెప్పాలంటే తను అన్ని విషయంగా తను ఎన్నో విషయాలు ఇరికిచ్చారు. కానీ కూడా వీళ్ళే గెలిచారు మన క్లయింటే.
రైట్ రైట్, బ్యూటిఫుల్.
కూర్చొని.
అయితే న్యాయం కూడా వీళ్ళ పక్కనే ఉందా?
ఉంది మా.
డెఫినెట్లీ.
ఉంది. ఇప్పుడు కానీ మనం <chuckles> అస్సలు.
ఇప్పుడు ఏదో మీరు మనకు అన్యాయంగా చేద్దామంటే కుదరదు, మీరు ఇచ్చిన రెమెడీస్ కూడా పనిచేయవు అన్యాయం మన వైపు ఉంటే గనక ఒకవేళ, అంతే కదా.
ఇం కరెక్ట్. మీరన్న నిజం. ఇంకొకటి
ధర్మబద్ధమైనటువంటి కేసులు గెలవాలి అనుకుంటేనే మీ రెమెడీస్ పనిచేస్తాయి.
అవును.
Right
ఇంకా మనం అందులో కూడా మాట్లాడతాం. మీది ఈళ్ళది ఏం సమస్య ఉంది? ఎందుకొచ్చింది? ఇది ఏ ఊరు ల్యాండ్? వాళ్ళు మాట్లాడేటప్పుడే మనకు అర్థమైపోతది.
రైట్
వీళ్ళు అబద్ధం చెప్తున్నారా? నిజం చెప్తున్నారా? ఒకటే దేవుడి దగ్గర కూడా నేనేమంటా అంటే, సో, న్యాయంగా ఉండే వాళ్ళకి మనం హెల్ప్ చేయాలి. మన అన్యాయానికి వెళ్ళకూడదు. అది ఎప్పుడున్నా అది ఒక పెద్ద పాపమే అయితది.
డెఫినెట్లీ.
కదా! సో, మనం ఈ రోజు మనం మంచిది అనుకుని మనం చేయడం కాదు.
రైట్.
కొంతమంది చెప్తారు మా శత్రువులండి వాళ్ళు అసలే ఉండనే కూడదు. వాళ్ళకి ఏదైనా చేయాలని. అలాంటి విషయాలు అసలు తీసుకురావద్దని చెప్తాను నేను.
అమ్మ బాబు అమ్మ బాబాయ్.
అట్లా అస్సలు మీరు అనుకోవద్దు. అలాంటి విషయాలు తీసుకునే రావద్దని. ఎందుకంటే మనం ఒకరికి మంచి చేయాలి. ఒకవేళ మీకు నెగెటివ్ జరిగిందా అది రిమూవ్ చేస్తాం.
కరెక్ట్.
కానీ మళ్ళీ వేరే వాళ్ళకి ఏమన్నా చేయడం అసలు అట్లా వద్దనే చెప్తా.
అవతల వాళ్ళకి హామ్ చేయడం అనేది జరగదు. మన ధర్మం మనం పాటించాలి ఎండ్ ఆఫ్ the day.
అంతే. అంతే.
సో, ఈ కేస్ విషయంలో కూడా మీరు చూడండి.
Right madam,
వీళ్ళది ఫేవర్‌గా ఏమేమి విషయాలు వీళ్ళు మాట్లాడతారు. సో, opposite వాళ్ళకి కూడా ఉంటది.
right
వాళ్ళంతలో వాళ్ళ న్యాయం ఉంటది. కానీ ఇక్కడ కరెక్ట్ జాతకంలో నిజంగానే వీళ్ళు సమస్యలో ఉన్నారా లేదా అని తెలిసిపోతాయి మనకసలు.
right. అయితే చేసేటటువంటి రెమెడీస్ డెఫినెట్ గా పనిచేస్తాయి, కస్టమైజ్డ్ గానే చేయాలి, అదో ఊరికే రెమెడీస్ చెప్పేయటం కాదు.
అందుకే రెమెడీ పని చేస్తది. అవునుమా. అవును. ఏం లేదు. కానీ తమిళనాడులో మన ఒక టెంపుల్ ఒకటి ఉంది కాంచీపురంలో. అంటే వഴకు అరుత ఈశ్వరర్. అట్లా అంటే వഴకు అంటే కేస్.
ఓ సాల్వ్ చేసే ఈశ్వరుడు, వరక్
కేస్‌ని ఆ! ఆ! సాల్వ్ చేసే ఈశ్వరుడు. అట్లనే ఆయన ఆయన వഴకరుత ఈశ్వరర్.
వరకరత్ ఈశ్వర్,
వഴకు, వഴకు అంటే ഴ వస్తది తమిళ్‌ది.
వరక్.
వഴకు అరుత ఈశ్వరర్.
ఓకే, ఎక్కడ?
ఆయన కాంచీపురంలో వరదరాజస్వామి టెంపుల్ దగ్గర అక్కడే ఉంటారు.
కాంచీపురంలో.
సో, అది చూస్తే అంటే చిన్న టెంపుల్‌గా అనిపియొచ్చు. కానీ మన భక్తిగా వెళ్లి కోరుకుంటే ఎంత పెద్ద కేసున సాల్వ్ అయితది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
<chuckles> చాలా మందిలో.
తప్పకుండా ఈ సమస్యలతో సతమతం అవటం కంటే ఒకసారి వెళ్ళి ఈశ్వరులకు మాత్రమే ఎవరైనా సహాయ, ఈశ్వరుడు లేకపోతే ప్రకృతి సహాయం అందించారు.
అవును. అవునుమా.
రైట్ మేడం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకవేళ తీవ్రమైన ఇట్లాంటి కోర్టు సమస్యలు ఉన్నాయి, బయటపడాలి అనుకుంటే ఒకసారి మేడం ని కూడా కాంటాక్ట్ చేయండి. Right madam, thank you so much. నమస్తే.
నమస్తే అమ్మ.